అనుకున్నాము. అదేవిధంగా ఉదయం నుండి అందరం కూడా నల్ల బ్యాచ్ ధరించి నిరసన
సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని కాశ్మీర్లోని ఉగ్రవాదుల దాడికి నిరసనగా Hindu Vahini ర్యాలీ నిర్వహించారు. అలాగే BJP Bajrang Dal సభ్యులు పాకిస్తాన్ అరాచకాలకు నిరసనగా ర్యాలీ చేపట్టారు.
నిరసన పత్రాన్ని ముద్రించి మన ఎంఆర్ఓ గారికి ఇస్తాం. కుల సంఘాల అధ్యక్షులకి, అదే విధంగా మన యొక్క మందిర కమిటీ సభ్యులకు అందరూ కూడా మనవి, రేపు ఉదయం 10 గంటల కల్లా అందరూ కూడా బసవేశ్వర మందిరం చేరుకోవాలి. రేపటి కార్యక్రమం ఇది. ఎల్లుండి ఉదయం 9 గంటలకు భారీ ర్యాలీ బస్సు మన బ్రహ్మందిరం నుండి బయలుదేరుతుంది, పోలీస్ స్టేషన్ వరకు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం లోపల ప్రతి ఒక్క హిందూ, ఇవాళ వర్షం పడ్డదని చెప్పి చాలా మంది ఇవాళ క్యాన్సిల్ అవుతుందని చెప్పి అంటున్నారు, కానీ ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి మాత్రం ప్రతి ఒక్కరు అందరం కూడా ప్రతి ఒక్క హిందూ కదలాలి ఈ విషయం లోపల. రేపు బసవేశ్వర మందిరం ఎండ బజార్ దగ్గరకు అందరు కుల సంఘాలు, అదేవిధంగా మందిర కమిటీ వాళ్ళు లెటర్ తీసుకొని రావాలి. ఎల్లుండి మాత్రం అందరం కూడా భారీ నిరసన కార్యక్రమం అనుకుంటున్నాం. మనం సదాశివపేట మండలం సంబంధించి, సదాశివపేట పట్టణానికి సంబంధించి ప్రతి ఒక్క హిందూ, ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు, హిందూ అన్నవాడు మాత్రం ఖచ్చితంగా రావాలి ఎల్లుండి కార్యక్రమానికి. మన అందరం కూడా హిందువులు, మన ఎవరు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అడగలేదు. వాళ్ళందరూ హిందూ వారు అడిగి చంపారు అంతే. ఈ అందరూ కూడా గమనించాలి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి మాత్రం ప్రతి ఒక్క హిందూ కూడా కదలాలి. జై శ్రీరామ్. ఇక ఇంతటి ఇప్పుడే ముగిస్తున్నాను. అందరం కూడా మనం ఇక్కడ ఆ యొక్క డ్యూటీలు ఉన్నాయి కదా, తీసుకుని రామందిరికి వెళ్ళిపోదాము. ఇక్కడ అందరూ కూడా డిస్పోజ్ అవుదాం. జై శ్రీరామ్. అందరూ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.